అండి నమస్తే. ఈరోజు నేను దొండకాయ ఎల్లికారం చేస్తున్నాను. దొండకాయల్ని కట్ చేసుకోవాలి. ఇలా వంకాయ కట్ చేసుకుంటాం కదా, వంకాయ మసు గుత్తి వంకాయకి దొండకాయ అదే విధంగా సేమ్ అలానే కట్ చేసుకోవాలి. తొడిమెలు తీసిన తర్వాత ఫస్ట్ నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇలా కట్ చేసి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి ఒక 6 ఉంటాయి, 6-7 పచ్చిమిర్చి. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి, తర్వాత ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, తర్వాత మినప్పప్పు ఒక స్పూను, తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కొంచెం కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆనియను, పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకోవాలి. కొంచెం మగ్గేంత వరకు, ఫ్రై అయినంత వరకు ఇలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు. పోపు ఫ్రై అయింది కదా, కొంచెం చింతపండు వేసి కొంచెం సేపు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇది ఇప్పుడు పక్కకు తీసేసుకోవాలి, వేరే బౌల్లో వేసేసుకోవాలి కొంచెం చల్లగైనంత వరకు. మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కడిగి కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో కొంచెం కారం వేసుకోవాలి, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కొంచెం పసుపు. ఫ్రై అయ్యాయి కదా దొండకాయలు. ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ని దీంట్లో వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు స్లో ఫ్లేమ్లో మంట పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా కూడా కుక్ చేసుకోవచ్చు. మీకు ఇంకా కొంచెం లూజ్ కావాలన్నా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసినా చేసుకోకపోయినా మన ఇష్టం. ఇలా అయితే స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ అయిన తర్వాత ఇలా కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని ఉడికించుకొని తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసుకుంటే ఎంతో టేస్టీ దొండకాయ ఎల్లిపాయ కారం రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి పుల్కాలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అందరూ పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thanks for watching.